బలపం పట్టి భామబళ్ళో అ ఆ ఇ ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ వళ్ళు ఆహా ఓహో పాడుకుంటా, అమ్మహా అంటావమ్మడు హొయ్యారే హొయ్యారే హొయ్ కమ్మహా ఉండేదెప్పుడు. బుజ్జి పాపాయి పాఠాలు నేర్పించు పైటమ్మ ప్రణయాలతో.
సరసం ఇంకా ఎక్కువైతే చచ్చా చిచి తప్పదయ్యో, అప్పుడే ఇంత ప్రేమ బళ్ళో అయితే గీతే ఎందుకయ్యో, అచ్చులే అయ్యా ఇప్పుడు హొయ్యరే హొయ్యరే హొయ్ హల్లో హల్లో ఎప్పుడు.
ఎట్టాగుందే పాపా తొలి చూపే చుట్టుకుంటే, ఏదో కొత్త ఊపే ఎటువైపే నెట్టేస్తుంటే,
ఉండుండి ఎటుంచో ఒక నవ్వే తాకుతోంది, మొత్తంగా ప్రపంచం మహగమ్మత్తుగా ఉంది.
ప్రేమంటే ఇంతేనేమో బాగుందే ఏమైనా,
నాకు కూడా కొత్తేనయ్యో ఏం చేద్దాం ఈ పైన.
కాస్తైనా కంగారు తగ్గాలి కావచ్చు ఏం చేసినా.
సరసం ఇంకా ఎక్కువైతే చచా చిచి తప్పదయ్యో, అప్పుడే ఇంత ప్రేమ బళ్ళో అయితే గీతే ఎందుకయ్యో.
అమ్మహా అంటావమ్మడు హొయ్యారే హొయ్యారే హొయ్ కమ్మహా ఉండేదెప్పుడు. రరే.
తుప్పల్లో తుపాకీ సడి ఎట్టారేగుతుందో, రెప్పల్లో రహస్యం పడి అట్టా అయిందయ్యో.
కొమ్మల్లో కుహూలే మన స్నేహం కోరుతుంటే, కొండల్లో ఎలోలే మనమెట్టా ఉన్నామంటే,
అడివంతా అత్తారిల్లే నీకైనా నాకైనా,
ఎవరెవరో అత్తా మామ మరసెట్టా తెలిసేనే.
అందాక మర్రి అత్తమ్మ ఈ మధ్య మామనకు
బలపం పట్టి భామ బళ్ళో ఆయి ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళో ఆహా ఊహో పాడుకుంటా.
అచ్చులే అయ్యా ఇప్పుడు. హొయ్యరే హొయ్యరే హొయ్ హల్లో హల్లో ఎప్పుడు. పిచ్చి బుజ్జాయి అల్లర్లు తగ్గించి ఒళ్ళోన బజ్జోవయ్యో.
బలపం పట్టి భామ బళ్ళో ఆయి ఈ నేర్చుకుంటా,
ఇప్పుడే ఇట్ట ప్రేమ బళ్ళో అయితే గీతే ఎందుకయ్యో.
అమ్మహా అంటావమ్మడు హొయ్యారే హొయ్యారే హొయ్.
హల్లో హల్లో ఎప్పుడు.
తననన తాన తన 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 నన
తనన తన్న తాననన్న తందానన్న తందానన్న.
తన్నన తన నన తన్నన.